ఎంతో రుచిగా ఎంతో టేస్టీగా ఉండేటువంటి కొయ్య తోటకూర ఫ్రై రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఈ ఆకుకూరని చిర్రాకు అంటారు, ఒక్కొక్క ప్లేస్లో కొయ్య తోటకూర అంటారు, రకరకాలుగా పిలుస్తారు అనమాట. ఈ విధంగా ఉంటుందండి. దాన్ని శుభ్రం చేసుకుని చిన్నగా చాప్ చేసుకుని పెట్టేసుకున్నాను. తర్వాత బాణలు పెట్టేసుకుని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున, కొన్ని ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకుని ఈ విధంగా దోరగా ఫ్రై చేసేసుకుంటాము. కొన్ని ఆనియన్ చీలికలు వేసుకుని అది ఫ్రై అవుతుండగా చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఈ చిర్రాకుని వేసేసుకుంటామండి. వేసుకున్న తర్వాత దీనికి సరిపడా సాల్ట్ ఇక్కడ యాడ్ చేసేసుకుంటాము. కొంచెం తక్కువగానే యాడ్ చేసుకోవాలన్నమాట సాల్ట్, ఎందుకంటే ఆకుకూరల్లో కొంచెం సాల్ట్ కంటెంట్ ఉంటుందండి. ఇంకా ఇది వేసుకున్న తర్వాత మొత్తం అంతా చక్కగా ఫ్రై అవనిస్తాం అనమాట. చాలా ఫాస్ట్గా మగ్గిపోతుంది మనకి చూస్తూ చూస్తూ ఉండగానే. ఇలా కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో ఒక tea spoon flax seeds powder, అదేవిధంగా ఒక టీ స్పూను నువ్వుల పిండి వేసుకున్నామండి. డ్రై రోస్ట్ చేసుకున్నాం అనమాట. రెండింటిని రోస్ట్ చేసుకున్న తర్వాత మనం పౌడర్ చేసుకుని పెట్టేసుకుంటే ఇట్లా మనం ఫ్రైస్లో యాడ్ చేసుకోవచ్చండి. ఇంకా మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని ఒక్క నిమిషం పాటు ఇంకా సర్వ్ చేసేయడమే. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకుని తినండి, ఎంత యమ్మీగా ఉంటుందో. ఒక డిఫరెంట్ టేస్ట్ అనమాట. చాలా మంచి రుచి. మళ్ళా మళ్ళా ఇది చేసుకోవడానికి ఇష్టపడతారు. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఇక చాలా చాలా న్యూట్రిషియస్ అండి. బోల్డంత ఫైబర్ ఉంటుంది. ఆకుకూర నుంచి వచ్చేటువంటి మనకి రకరకాల న్యూట్రియంట్స్, ఐరన్ కంటెంట్, తర్వాత ఈ ఫ్లాక్స్ సీడ్స్, నువ్వుల పొడి నుంచి వచ్చేటువంటి లాభాలు, ఇవన్నీ కలిపి డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.